హైదరాబాద్లో చైతన్యపురి మోహన్ నగర్లో వేకుజామున అగ్ని ప్రమాదం జరిగింది. ఓయో హోటల్లో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. దీంతో అప్రమత్తమైన స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. హుటాహుటిన ఘటనాస్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటల అదుపులోకి తీసుకొచ్చారు. మంటలతో దట్టమైన పొగలు వ్యాపించడంతో ఇద్దరు వ్యక్తులు అనారోగ్యానికి గురయ్యారు. దీంతో హుటాహుటిన ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. మిగిలిన ఎనిమిది మందిని ఫైర్ సిబ్బంది మంటల నుంచి రక్షించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జాయిన్ అవుతున్నారు. కుమార్, అసలు ప్రమాదం ఎలా జరిగింది, కారణాలు ఏమైనా తెలిసాయా? ప్రస్తుతం ఎలా ఉంది, మంటలు ఏమైనా అదుపులోకి వచ్చాయా, గాయపడ్డ వారి పరిస్థితి ఏంటి?
Thank you Satish. ఏదైతే చైతన్యపురి మోహన్ నగర్ లోని ఏదైతే ఒక ఓయో హోటల్ కింద మెకానిక్ షెడ్ లోని తెల్లవారుజామున ఏదైతే అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ముఖ్యంగా ఏదైతే ఈ కింద మెకానిక్ షెడ్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో ఈ మంటలు కూడా పైన ఉన్న ఓయో రూముల వరకు కూడా వ్యాపించడంతో కూడా అక్కడ పూర్తిగా ఏదైతే ఒక భయాందోళన వాతావరణం అయితే చోటు చేసుకుంది. మొత్తానికి ఓయో రూమ్ లో ఒక ఎనిమిది మంది ఉన్న అందులో కూడా ఇరుక్కుపోవడం జరిగింది. అలాగే వెంటనే అప్రమత్తమైన అధికారులు అక్కడ ఉన్న ఫైర్ సిబ్బందికి అయితే సమాచారం ఇవ్వడంతో వెంటనే ఫైర్ ఇంజన్లు కూడా అక్కడ చేరుకొని మంటలను అయితే అదుపులోకి తీసుకొచ్చింది. అలాగే ఆ ఎనిమిది మందిని కూడా ఎల్వీ నగర్ ఫైర్ సిబ్బంది కూడా ఓయో రూమ్ లో చిక్కుకుపోయిన ఎనిమిది మందిని కూడా సురక్షితంగా కాపాడి బయటకైతే తీసుకురాగలిగారు. మొత్తానికి ఊపిరి ఏదైతే అక్కడ చుట్టుపక్కల పొగ వ్యాపించడంతో ఆ ఊపిరి ఆడక ఇద్దరు అయితే అస్వ అస్వస్థకు గురవడంతో వెంటనే ఉస్మానియా హాస్పిటల్కి అయితే తరలింపు చేశారు. అలాగే ప్రాథమిక చికిత్స కోసం కూడా ఉస్మానియా హాస్పిటల్ అయితే చేర్చడం జరిగింది. ఏదైతే ఈ చైతన్యపురిలోని ఈ ఓయో హోటల్ కింద ఒక మెకానిక్ షెడ్ అయితే ఈ మంటలు అయితే చెలరేగినాయి. ముఖ్యంగా అది ఒక మెకానిక్ షెడ్ లోపల ఏ షార్ట్ సర్క్యూట్ అయినట్లు కూడా ప్రస్తుతం అధికారులు అయితే అనుమానిస్తున్నారు. ఆ మెకానిక్ షెడ్ లో ఉన్న ఒక ఆయిల్ ఇవన్నీ ఉండడంతో అక్కడ వెంటనే మంటలు కూడా చాలా వేగంగా వ్యాపించాయని కూడా అధికారులు అయితే భావిస్తున్నారు. అలాగే ఈ మెకానిక్ షెడ్ పైన ఓయో హోటల్ ఉండడంతో ఈ మంటలు కూడా ఒకేసారి ఎగిసిపడుతూ కూడా పైకి అంటే ఓయో రూముల్లో కూడా వ్యాపించడంతో అక్కడ ఏదైతే ఒక ప్రజలు కూడా కొద్ది భయాందోళనకు గురయ్యారు. వెంటనే సిబ్బంది కూడా అప్రమత్తమై ఫైర్ ఇంజన్లకు సమాచారం ఇవ్వడంతో ఇమీడియట్ గా అక్కడ చేరుకుని మంటలను అయితే అదుపులోకి అయితే తీసుకురాగలిగారు. అలాగే ఈ ఎల్బీ నగర్ ఫైర్ సిబ్బంది కూడా అందులో ఇరుక్కుపోయిన ఎనిమిది మందిని కూడా సురక్షిత సురక్షితంగా కూడా బయటకైతే తీసుకురాగలిగారు. Satish.
Right, thank you Kumar.